Breaking news. ఈరోజు మార్కెట్లో పసిడి ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. అయితే ఇప్పటికే మనకి ఆషాఢం సేల్ అయితే ప్రతి ఒక్క షాపులో నడుస్తున్నాయి. మరి ఒక ఆషాఢం సేల్ ఉన్నప్పటికీ కూడా బంగారం ధరలు అనేది తగ్గడం లేదు ఎక్కడా కూడా. మరి ఈరోజు మార్కెట్లో లైవ్ అప్డేట్స్ అనేది మనం గమనించినట్లయితే బంగారం అదేవిధంగా వెండి ధరలు ఆల్ టైమ్ రికార్డ్ అంటూ ఇప్పుడిప్పుడే ఒక వివరాలు అయితే రావడం జరిగింది. మనం ఇక్కడ చూడొచ్చు, బంగారం ధరలు అనేది భారీగా పెరిగి ఆల్ టైమ్ రికార్డులు అయితే చేరాయి. మరి హైదరాబాద్లోని వైజాగ్, విజయవాడ, మరి ఇవాళ కనుక 24 ఎక్కువ శాతం మాత్రం 24 క్యారెట్ల బంగారం ధర ఎలా ఉందన్నట్లయితే 10 గ్రాముల పసిడిపై మరి చూసినట్లయితే దాదాపుగా 1140 రూపాయలు అయితే పెరిగి ఇప్పుడు 1,01,290 రూపాయలకి అయితే చేరింది. 22 క్యారెట్ల గోల్డ్ రేట్ చూసినట్లయితే 10 గ్రాముల ధర అనేది 1050 రూపాయలు పెరిగి 92,850 రూపాయలు అనేది పలుకుతుంది. అటు కేజీ వెండిపై కూడా 2,000 రూపాయలు అయితే పెరిగింది, చూస్తున్నారు కదండి. మరి ఇప్పుడు దీంతో 1,28,000 రూపాయలుగా అయితే వెండి ధర అనేది కేజీ వెండి ధర అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి, మీరు కూడా గమనించవచ్చు. మరి ఇంకా తగ్గే అవకాశాలు ఉన్నదా అంటే చెప్పలేము. మళ్ళీ ప్రతిసారి ఈ మార్కెట్ రేట్లు అయితే ఈ విధంగా నడుస్తూ ఉన్నాయి. మరి దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది.